నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
హోలీ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంది అంటున్నారు, నిజంగా ఉందా గురుగారు? ఒకవేళ ఉంటే ఏ నియమాలు పాటించాలి?
చంద్రగ్రహణం మనకి లేదమ్మా, మన ఇండియాలో కనబడదు.
ఓకే.
అదే కాకుండా షష్ఠగ్రహ కూటమి చంద్రగ్రహము అని కలిసి వస్తున్నాయి కాబట్టి విదేశాలకి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే అలాంటిది వాటర్ రిలేటెడ్ సంబంధంగా వచ్చే ఎఫెక్ట్స్, అంటే నీటి సంబంధంగా సముద్రాల్లోనో నదులు కొంచెం జల సంబంధించిన ప్రమాదాలు ఉంటుంటాయి దానివల్ల. అయితే చంద్రగ్రహణం ఇక్కడ లేనందుకు ఇక్కడ వాళ్ళు ఏం పాటించాల్సిన అవసరం కూడా లేదు. అమెరికా అటువైపు ఉంది మొత్తం. ఓకే, అక్కడ ఉన్న వాళ్ళు పాటించాలి.
ఓకే
ఏం పాటించాలి? గర్భిణీ స్త్రీలు కాస్త రెస్ట్ తీసుకోవాలి, కట్ చేయడాలు ఇట్లాంటివి చేయకూడదు.
ఓకే
చాలామంది దీన్ని కొంతమంది ఏం చేస్తుంటారంటే చంద్రగ్రహణం రోజు తినకూడదు అంటారు, మేము తిన్నాం చూడండి అని చెప్పి ఆ రోజు గ్రహణం వస్తుంటే ఇక్కడ సమోసాలు తినడం, లడ్డూలు తినడం చేస్తుంటారు, మాకేం కాలేదు చూసారు, ఇదంతా మూఢనమ్మకం అంటారు. కానీ నేను ఒకటే ప్రశ్న అడుగుతా, సిగరెట్ పెట్టి మీద smoking is injurious to health అని ఉంటుంది కదా, అది ఉంది కదా, ఇది నిజమా తప్ప అని చెప్పి మనం తెలుసుకోవడం కోసం ఒక వ్యక్తికి అసలు అప్పటి వరకు సిగరెట్ కాల్చిన వ్యక్తికి ఓ సిగరెట్ కాల్చమని చెప్పి వెంటనే సిగరెట్ కాల్చిన ఒక ఒక గంటకు తీసుకెళ్ళి టెస్టింగ్ చేస్తే క్యాన్సర్ వస్తుందా?
అవును అవును
కనబడుతుందా క్యాన్సర్ అసలు?
కనిపించదు.
ఎందుకు ఉండదు మరి? పెట్టి మీద రాశారుగా, పెట్టి మీద రాసింది అంటే పెట్టి మీద రాసింది అబద్ధమా?
అవును, నిజమే.
నిజమే కదా, మరి ఎందుకు రాలేదంటారు? అంటే అది ఒక సిగరెట్ కాలుస్తే రాదు. అది క్రమేపీ లైఫ్లో ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఒక చైన్ స్మోకింగ్ లాగా బాగా తాగే వ్యక్తికి వచ్చేస్తుంది, అంతే కదా.
అవును,
ఒక్క ఒక్కసారికి ఎందుకు వస్తుంది మరి?
రాదు.
అబద్ధం కాదు కదా దాని మీద ఉన్నది. అలాగే వీళ్ళు చేసేవి ఇలాగే ఉంటాయి. ఎలా అంటే, ఇదిగోండి చూసారా, నేను గ్రహణం పైన ఉంది, నేను ఇక్కడ సమోసా తింటున్నా, గ్రహణం పైన ఉంది ఇక్కడ బిర్యానీలు తింటున్నా, మాకేం కాలేదు, ఇదంతా మూఢనమ్మకం అంటారు. కానీ మహర్షులు ఏం చేశారంటే, అయ్యా మీరు మీ యొక్క లైఫ్లో ఇంతకాలము పాటు ఇన్ని గ్రహణాలు ఉంటాయి, ప్రతి సంవత్సరానికి నాలుగు మూడు రెండు అట్లా వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దేశాల్లో అక్కడక్కడ అలా. అలా వచ్చినప్పుడు మీరు గనక అదే సమయంలో భోజనం చేయడం చేస్తూ ఉంటే ఆ గ్రహణ ప్రభావం మీకు ఇప్పుడు సహజంగా ఏంటంటే మనం తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆరో వంతు మనసుగా మారుతుంది అంటారు. ఆరో వంతు మనసుగా మారుతుంది కాబట్టి మీరు తెలియక మీరు ప్రతి గ్రహణానికి మీరు ఫుడ్ తింటూ వెళ్తే ఒక ఒక టైంకి మీకు అది ఎఫెక్ట్ ఇస్తుంది. అది ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తుందంటే అది మీ వంశంతో పోదు ఆ ఎఫెక్ట్, తరా తరాల తరాల తర్వాత ఉండే వంశాల మీద ప్రభావం పడుతుంది. అర్థమైందమ్మా?
ఓకే.
అందుకని ఫుడ్ ముందే తినేసేయండి, గ్రహణం రాకముందే ఫుడ్ తినండి.
లేదా గ్రహణం అయిపోయి తినండి, కానీ గ్రహణ సమయంలో తినకండి అలా అని చెప్పారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే గ్రహణం అనేటువంటిది మనం ఎప్పుడూ కూడా భయపడే విషయం కాదది, అదొక యోగము అంటుంది శాస్త్రం. గ్రహణం అనేటువంటిది ఒక యోగం. ఎందుకు యోగం అండి అంటే గ్రహణం ఎలా ఏర్పడుతుంది? నోట్స్ అంటారు, అంటే నీడ. మనకి శాస్త్రంలో రాహుకేతువులు అనేటువంటివి కూడా ఛాయాగ్రహాలనే చెప్పారు. నిజంగా గ్రహాలు ఉంటాయని చెప్పలేదు అక్కడ కూడా. ఛాయాగ్రహాలు రాహుకేతువులు అనేవి నోట్స్, అవి వాటి యొక్క షాడో పడ్డప్పుడు గ్రహణం ఏర్పడుతుంది. మనకి సమయాన్ని తెలిపేటువంటి గ్రహాలు రవి, చంద్ర, రాహుకేతువులు. మనకి చూడండి, ఏదైనా తిథి ఇవాళ పౌర్ణమి ఎలా చెప్తున్నాం? వన్ ఎయిటీ డిగ్రీస్లో రవిచంద్రులు ఉంటారు. అమావాస్య అంటే ఒకే డిగ్రీలోకి రవిచంద్రులు వచ్చినప్పుడు. అష్టమి, సప్తమి, నవమి ఇవన్నీ కూడా డిగ్రీస్ని వైజే చెప్తున్నాం రవిచంద్రుల డిస్టెన్స్ బట్టే. అంటే సమయాన్ని చూపించేటువంటి గ్రహాలు ఈ నోట్స్ అన్నీ ఒకే లైన్లోకి అలైన్ అయ్యాయి కాబట్టి, అంటే మనస్కారకుడు, ఆత్మకారకుడు, కాలమోక్షకారకుడు ఒకే లైన్లో అలైన్మెంట్ ఉన్నప్పుడు ఆ సమయంలో ఎవరైతే జపం చేసుకుంటారో వాళ్ళకి అనేకమైనటువంటి దుష్ సంబంధించిన శక్తులు దగ్గరికి రాకుండా ఉంటాయి. ఎనర్జీ పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది ఆ సమయంలో చేసేటువంటి జపానికి. అందుకని ఆ సమయంలో మీరు జపం చేసుకోండి అని చెప్పి చెప్తారు. అంతేగాని మరొకటేం కాదు, గ్రహణం అనగానే భయపడేది కాదు.
గురుగారు ఒక సందేహం గురుగారు, అంటే ప్రెగ్నెన్సీ టైంలో మనం చంద్రగ్రహణం ఎన్ని అవర్స్ ఉంటుందో అన్ని అవర్స్ మనం కదలకుండా పడుకోవాలి.
కదలకుండా అంటే ఏదో మామూలుగా చేతులు కాళ్ళు ఆడించవచ్చు, గోక్కోవడము ఏదైనా కట్ చేయడము చేయొద్దు అంటారు.
ఓకే. ఓకే.
అంటే తీవ్రంగా గోకేసుకుంటారు కదా.
ఓకే. ఒకవేళ కట్ చేసినా మనము అటు ఇటు కదిలినా మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రభావం చూపుతుంది అంటారు కదా, అది నిజమే అంటారా?
ఇప్పుడు అలా కాదమ్మా, గ్రహణం దాకా ఎందుకమ్మా? ఇప్పుడు మీరున్నారు, ఒక ఒక బిడ్డకి ఒక ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీ కనుక ఎక్కువ మానసిక సంక్షోభానికి గురైందనుకోండి, బిడ్డ మీద ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది కదా. మరి జ శాస్త్రం ఏం చెప్పింది? చంద్రమ మనసో జాతః అని చెప్పింది. చంద్రుడు సంబంధంగానే జరుగుతుందిగా గ్రహణం అక్కడ, మనసు కారకుడు చంద్రుడుగా. మీరు ఏదైనా పని చేసి ఆ పని ద్వారా మీరు మానసికంగా స్ట్రెస్ అయ్యి చంద్రుడు గ్రహణంలో ఉన్నప్పుడు, అంటే మనం ఖాళీగా ఉంటే ఏ పని చేయట్లేదంటే ఏం కాదు, కానీ ఏమంటున్నారు అక్కడ, మిమ్మల్ని ఏమో రాయి తల మీద పెట్టుకోమనట్లే గ్రహణ సమయంలో, అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తున్నారు అంతే కదా. చక్కగా రెండు గంటలు మూడు గంటల గ్రహణం ఉన్నప్పుడు చక్కగా నిద్రపో, అయిపోయింది. అలా కాకుండా నువ్వు ఏదైనా పని చేసినట్లయితే దానివల్ల నువ్వు స్ట్రెస్ అయితే, ఇప్పుడు ప్రతి పని వల్ల నువ్వు మానసికంగా స్ట్రెస్ అవ్వచ్చు, ఆనందం పొందొచ్చు, చెప్పలేము.
అవును.
నువ్వు స్ట్రెస్ అయ్యావు, మనస్కారకుడు గ్రహణంలో ఉన్నాడు, అప్పుడు నీ మీద మనసు మీద ప్రభావం పడుతుంది, ఆ మనసు ప్రభావం బిడ్డ మీద పడుతుంది, అవునా? అందుకని పుట్టే బిడ్డకి మానసిక వైకల్యాలు రావచ్చు, వాళ్ళు ఎప్పుడూ మనసు బాధపడేటువంటి స్థితిలో పుట్టుండొచ్చు. ఇలాంటివన్నీ పుట్టబోయే బిడ్డ మీద ఎఫెక్ట్ పడకూడదు. కాబట్టి మనమంటే నోరు తెరిచి చెప్పుకుంటాం, నాకు ఈ నొప్పి ఉంది, నాకు ఇలా అవుతుంది. పిల్లలు ఎలా చెప్తారు?
అవును, చెప్పలేరు.
చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి పిల్లలు బాగుండాలని చెప్పారు శాస్త్రంలో. దాన్ని ఇంకా ఓ మూఢనమ్మకం అది ఇది. ఇందాక నేను మీకు సిగరెట్ ఎగ్జాంపుల్ చెప్పాను, అందుకే. ఎందుకంటే దాని మీద ఇంజూరియస్ టు హెల్త్ అని ఉంటుందండి, మరి వెంటనే ఎఫెక్ట్ చూపించదు కదా అంటే కాలక్రమేపీ.
హ్మ్.
అందుకే ఆ రోజు కనుక చక్కగా కూర్చొని చక్కగా మంత్రజపం, ఓం నమో నారాయణాయ సరిపోతుంది, శ్రీమాత్రే నమః, నమశివాయ, లేదా గురువుల నుంచి ఏదైనా మీరు మంత్రాన్ని పొందారు, షోడశో మహాషోడశనో లేకపోతే కాళీ మంత్రమనో, రకరకాల దేవతా స్వరూపాలు ఉన్నాయి కదా, లలితా అమ్మవారి మంత్రమనో, లేదా లలితా సహస్రనామాలు చేసుకోవడము, విష్ణు సహస్రనామాలు చేసుకోవడము, శివ స్తోత్రాలు చదువుకోవడము చేస్తే ఏమవుతుందంటే ఈ నెగటివ్ ఎనర్జీ గ్రహణ సమయంలో ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
మన దగ్గరికి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆ మంత్రం మనల్ని రక్షిస్తుంది. అర్థమైందమ్మా? అది మెయిన్గా.
హ్మ్.
అందుకే మనం ఆ రోజు చేసుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత దానాలు ఇస్తారు. అది ఏ దానం ఇవ్వాలి అంటే పర్టికులర్గా ఈ గ్రహణం ఎవరి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇది పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు వచ్చేటువంటి గ్రహణాలు ఇది సింహకన్య మధ్యలో అవుతుంది కాబట్టి ఇండియాలో వాళ్ళకైతే ఏం ఎఫెక్ట్ లేదు.
హ్మ్.
బయట దేశాల వాళ్ళకైతే కాస్త కన్యారాశి, సింహరాశి, కాస్త కర్కాటక రాశి, అదేవిధంగా కాస్త మకరము, వృషభ రాశుల వారి మీద కొంత ఎఫెక్ట్ ఉంటుంది. అది కూడా ఎక్కడ ఇక్కడ కాదు, విదేశాల్లో ఉండేటువంటి వారికి. కాబట్టి మీరు ఏమీ పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇక్కడ ఉండేటువంటి వారైతే.
ఇంకా చాలామంది ఇంకా తినే ముందు గరకపోస కూడా ఆహ్, ప్లేట్ పైన పెట్టుకొని అట్లా మ అంటే ఫుడ్ ఫుడ్ పై అం అంటే కర్రీస్ కానీ ఆహ్, రైస్ కానీ ఉంటుంది గదా!
కాక ప్లేట్ పైన తినే ఫుడ్ మీద ఎవరు పెట్టుకోరు.
ఆ క్యాప్ పైన పెట్టేసి కొంచెం మొక్కినట్టు చేసి అలా తింటారు చాలామంది.
అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఇప్పుడు వండకుండా ఉండే పప్పులు ఉంటాయి కదా, ఇంకా మనకి పప్పులు, బియ్యము, వాటి మీద గరిక వేయాలి.
హ్మ్.
తినే తినేసిన తర్వాత ఫుడ్ మీద గరిక వేసుకొని తినడం, దాన్ని కొంచెం కట్ చేసి కలుపుకొని తినడం చేయకూడదు చేయకూడదు
ఓకే. <chuckles> అట్లా కాదు గురుగారు.
అర్థమైందమ్మా? దానితోనే నాలుక గీసుకోవడం కూడా చేయకూడదు. అదే గరికతో నాలుకతో ఉండే దోషాలు పోతాయండి అని కాదు. ఇక్కడ ఏంటంటే తినిన పదార్థం కాదు, అసలు తినడమే మీరు నాలుగైదు గంటల ముందు తినమని చెప్తారు.
<clears throat>
ఇంకా కరెక్ట్ అయితే ఎనిమిది గంటల ముందే తినేయమని చెప్తారు. కానీ టైం అది మళ్ళీ చిన్నపిల్లలకి వర్తించదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, పాలు తాగి పసిపిల్లలు ఉంటారు, వాళ్ళకి వర్తించదు. రోగిష్టులు ఉన్నారు, వాళ్ళకి వర్తించదు. కేవలం ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, గ్రహణము అంటే ఒక మంచి యోగము, ఆ సమయంలో జపం చేసుకోండి చాలు, ఇంతకు మించి ఏం లేదు.
ఓకే. ఓకే గురుగారు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు.
యా యా శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.